Praise the lord అండి. ప్రభు అయిన దేవుడు మనకు ఇచ్చిన తన మాటలను, తన లేఖనాలను మనం ఇప్పుడు చదువుకొని జ్ఞాపకం చేసుకుందాము. దయచేసి పరిశుద్ధ గ్రంథం తీయండి. పరిశుద్ధ గ్రంథంలో తీతుకు రాసిన పత్రిక, పరిశుద్ధ గ్రంథం దయచేసి తీయండి. పరిశుద్ధ గ్రంథంలో అపోస్తులుడైన Paul తీతుకు రాసిన పత్రిక అధ్యాయం 3 6వ వచనము చాలా స్పష్టంగా చదువుకుందాం. ఒకసారి దయచేసి మీరు కూడా చదవండి. తీతుకు రాసిన పత్రిక అధ్యాయం 3 6వ వచనం ఇలా రాయబడి ఉంది. మనం ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి. మనం ఆయన అంటే ఎవరి వలన అంటే యేసుక్రీస్తు వలన మీరు నేను మనమందరం ఎవరు అయితే ఉన్నామో మనుషులుగా, ఆయన వలన మాత్రమే ఈరోజు మనము నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాం. మనం ఆయన కృప వలన, కృప అంటే ఆయన ఇక్కడ కానీ ఆయన యేసుక్రీస్తు కృప వలన, యేసుక్రీస్తు కనికరం వలన, యేసుక్రీస్తు దయా వలన మనము ఈరోజు మనం అందరము నీతిమంతులుగా ఉంటున్నామంటే దానికి కారణం ఈరోజు నేను నీతిమంతుణ్ణి, నేను ఈరోజు నీతిమంతుణ్ణి, ఈరోజు నేను నీతిమంతురాలను మీరు చెప్పడానికి ఆ అర్హతను, ఆ హక్కును ఎవరు కలిగించారంటే యేసుక్రీస్తు. ఆయనకున్న కృప, ఆయన కృప వలన ఈరోజు మీరు నేను మేము నీతిమంతులము అని చెప్పడానికి, అంత ధైర్యంగా మాట్లాడడానికి ఆయన మనకి అంత కృప ఆయన అనుగ్రహించారు. అంత మనకి శక్తి బలాన్ని మనకి చేకూర్చింది ఎవరు అంటే యేసుక్రీస్తు. ఆయన ఏం చెప్తున్నారు? మనం ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి అని చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇక్కడ ఒకప్పుడు మన పాత జీవితం అనేది మనకు ఎలా ఉందనేది ఒకసారి విషయాన్ని మనము వాక్యం ద్వారా చూసుకుందాము. ప్రభువైన యేసుక్రీస్తు తాను శిలువ మీద మరణించడం అనేది దేవుని మహాకృప అన్నమాట. మనము చేసిన ప్రతి పాపములకి శిక్ష మనకే పడాలి, కానీ మనం అందరం చేసిన పాపాలకి వాటన్నిటికీ రావాల్సిన శిక్షను దేవుడు యేసుక్రీస్తు తన శరీరంలో ఇచ్చారు. యేసుక్రీస్తు మీద పాప భారమును, ఆ శిక్షను ఆయన మీద వేశారు. కాబట్టి యేసుక్రీస్తు మనందరి కోసం సిలువలో మరణించారు. తాను సిలువలో తన రక్తము కార్చడం వల్ల ఆ రక్తము, ఆయన మరణము మన జీవితంలో మనం చేసిన ప్రతి పాపం నుండి మనల్ని ఏం చేసిందంటే ఆ పాపాలను దేవుడు తూడ్చేసి మనల్ని నీతిమంతులుగా చేసింది. ఈరోజు ఎవరు మరణం ద్వారా, ఎవరి ద్వారా మనం ఈరోజు నీతిమంతులంగాను మనం చేయబడ్డాము అంటే అది కేవలం యేసుక్రీస్తు కృప ద్వారా మాత్రమే. అందుకే ప్రభు చాలా స్పష్టంగా రాయబడ్డారు, మనం ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి అని. ఈరోజు మనకి దేవుని కృప ఉంది కాబట్టి మనం ఈరోజు నీతిమంతులమని చాలా స్పష్టంగా దేవుని సన్నిధిలో మనము నిలబడగలుగుతున్నాం. దానికి కారణం ఏంటంటే అంత ధైర్యం మనకి ఈరోజు ఎవరు ఇచ్చారంటే యేసుక్రీస్తు ఇచ్చారు. నీతిమంతులమని ఈరోజు యేసు ద్వారా మనం తీర్చబడ్డామని ఉంది. మరి యేసుక్రీస్తు ద్వారా మనం తీర్చబడకపోయి ఉంటే ఇంతకుముందు మన జీవితం ఎలా ఉండేదో ఒకసారి ఈ వాక్యం అనేది తెలుసుకుందాము. తీతుకు రాసిన పత్రికలోనే 3వ వచనం నుంచి, అధ్యాయం 3 3వ వచనం నుంచి చదువుకుందాము. ఎందుకనగా మనం కూడా మునుపు అవివేకులమును, అవిధేయులము, మోసపోయిన వారమును, నానా విధములైన దురాశలకును భోగములకు దాసులమై ఉండి దుష్టత్వమునందును అసూయయందును కాలము గడుపుచు అసహ్యులమై ఒకని నొకడు ద్వేషించుచు ఉంటిమి. గాని మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలంగా కాక తన కనికరం చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగజేయుట ద్వారాను మనలను రక్షించెను. మనం ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి. కాబట్టి మనం ఇంతకుముందు దేవునికి చాలా అవిధేయులుగా ఉన్నాము, పాపులుగా, పాపాత్ములుగా ఉన్న మనందరినీ, మనందరి కోసము ఎలాగైనా మనల్ని రక్షించాలని, మనందరినీ తిరిగి నీతిమంతులుగా చేసి దేవుని పరలోక రాజ్యానికి వారసులుగా చేయడం కోసము యేసుక్రీస్తు మనందరి కోసము సిలువలో మరణించి మనకున్న ప్రతి పాపను ఆయన ఏం చేశారంటే క్షమించారు. దీనికి కారణం ఎవరంటే యేసుక్రీస్తు కృప వలన, దేవుని కృప వలన మనం ఈరోజు అందరం ఎలా ఉన్నాము? నీతిమంతులుగా ఆయన వల్ల చేర్చబడ్డాము. మన నిత్య జీవనంలో మనం చూసుకోండి, ఎప్పుడైనా రోడ్డు మీదకి మనం ఇలా వెళ్తున్నాం అనుకోండి, ఏదైనా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఎవరైనా ట్రాఫిక్ రూల్స్ మనం ఏదైనా అతిక్రమించామనుకోండి, అతిక్రమించడం వల్ల మనం ఏమైపోతాము? తప్పు చేసిన వారం అయిపోతారు. వెంటనే తల్లిదండ్రులు వచ్చి ఏదైతే వాళ్ళు తప్పు చేశారో ఆ తప్పుకి పరిహారం వాళ్ళు చెల్లించి పిల్లల్ని ఏ తప్పు చేయలేదు అన్నట్టుగా చేపిస్తారు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, పిల్లలు చేసే తప్పును పరిహారం చెల్లిస్తుంది తల్లిదండ్రులు. మనము దేవుని ప్రజలు, మన దేవుని పిల్లలం కాబట్టి మనం చేసిన ప్రతి తప్పుకి యేసుక్రీస్తు తన సిలువలో మరణించి తాను రక్తము కార్చి మనం చేసిన పాపాలకి ఆయన శిక్షను అనుభవించి మనకు ఏ శిక్ష రాకుండా చేసి మనల్ని, పాపాత్ములైన మనల్ని అందరినీ నీతిమంతులుగా చేశాడు. ఇది దేవుని కృప. కాబట్టి మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఈ వాక్యం, దేవుని ఉద్దేశం ఏంటంటే, పాపులైన మనల్ని, మన పాపములకి మనకు రావాల్సిన శిక్షను ప్రభు తాను నా నిమిత్తము, మీ నిమిత్తము, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి రక్షణ నిమిత్తము ప్రభు తన శిలువ మరణము, రక్తము ద్వారా మనల్ని నీతిమంతులుగా చేశాడు. ఇది యేసుక్రీస్తు కృప. యేసుక్రీస్తునే మనల్ని నీతిమంతులుగా చేశాడు. కాబట్టి ప్రభు అయిన దేవుడు వాక్యం వింటున్న మిమ్మల్ని కూడాను ఆయన నీతిమంతులుగా చేసి తన పరలోక రాజ్యంలోకి స్థానమును అనుగ్రహించాలని ఆయన పరిశుద్ధమైన యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. ప్రైజ్ లార్డ్ అండి.